అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్దానమైన అందగత్తె. ఈ రచన 1967వ సంవత్సరం నాటిది. మీకోసం ఎవరో వచ్చారు అన్నది భారతి స్ప్రింగ్ డోర్స్ తోసుకుని విశాలాక్షి గదిలోనికి వచ్చి. ఎవరు? ఎవరతను? ఏం కావాలట? అడిగింది విశాలాక్షి. తన ప్రియురాలు మాయమైపోయిందట, మీతో ఆ విషయం మాట్లాడాలట అన్నది భారతి నవ్వుతూ. పోలీస్ స్టేషన్కి పోయి చెప్పక ఇక్కడికెందుకొచ్చాడు? మిమ్మల్ని సలహా అడగటానికి వచ్చాడట. విశాలాక్షి ఒక నిమిషం ఆలోచించి, మనిషి ఎలా ఉన్నాడు? అడిగింది. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. విశాలమైన ఛాతీ, కండలు తిరిగిన శరీరం, 30 ఏళ్లుంటాయి. ఉంగరాల జుట్టు, సన్నని మీసాలు, వెడల్పాటి మొహం, చురుకైన కళ్ళు, silk shirt, shark skin coat, Havana pant, చేతికి గడియారం. విశాలాక్షి నవ్వుతూ చాల్లే అని అతన్ని లోపలికి పంపమని చెప్పింది. స్ప్రింగ్ డోర్స్ తోసుకుని చకచకా లోపలికి వచ్చాడతను. విశాలాక్షి బల్ల ముందు నిలబడి అర నిమిషం రెప్పవాల్చకుండా చూశాడు ఆమెని. విశాలాక్షి కూడా అతన్ని సూటిగా కళ్లల్లోనికి చూసింది. అతను చాలా ఆదుర్దాగా ఉన్నట్లు, కంగారు పడుతున్నట్లు కనబడ్డాడు. కూర్చోండి అన్నది విశాలాక్షి. అతను కూర్చుంటూ జేబులోంచి సిగరెట్ ప్యాకెట్ తీసి, మీకేమైనా అభ్యంతరమా అడిగాడు. పర్వాలేదు అన్నది విశాలాక్షి. అతను సిగరెట్ వెలిగించాడు. రెండుసార్లు గట్టిగా పొగ పీల్చిన తర్వాత, నా పేరు శ్రీరామ్ అన్నాడు. విశాలాక్షి తల ఊపింది. మీ సహాయం కోసం వచ్చాను అన్నాడు మాటల కోసం తడుముకుంటూ. ఆ విషయం నా సెక్రటరీ చెప్పింది అన్నది విశాలాక్షి. ఎంత ఫీజైనా ఇస్తాను, మీరు తప్పకుండా సహాయం చేయాలి అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి నవ్వి, ఫీజు విషయం తర్వాత మాట్లాడదాం, ఏం సహాయం కావాలో ముందు చెప్పండి అన్నది. చెబుతాను. నా ప్రియురాలంటే నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఉన్నట్లుండి మాయమైంది. మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదేమో అని. ఆ అమ్మాయి పేరు అని అడిగింది విశాలాక్షి. శశికళ. ఆ, శశి మాయమవటానికి ఏదో కారణం ఉండి ఉండాలి అన్నాడు శ్రీరామ్.
నన్నేం చేయమంటారు? అడిగింది విశాలాక్షి. దయచేసి శశి ఏమైందో వాకప్ చేయమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను అన్నాడు. విశాలాక్షి శ్రీరామ్ని సూటిగా కళ్లల్లోనికి చూసింది. నేను లాయర్ని, కోర్టులో వాదించటం నా పని. అంతర్ధానమైన ఆడవాళ్లని వెతకటం నా పని కాదు. పోలీసులకి రిపోర్ట్ చేయండి అన్నది. శ్రీరామ్ ముందుకు వంగి బల్ల మీద చేతులు పెట్టి, విశాలాక్షి గారు, మీరు అందరూ లాయర్లలా కాదని నాకు తెలుసు. అందుకే మీ దగ్గరికి వచ్చాను. సామాన్య పరిస్థితుల్లో శశి కనబడకపోయినట్లయితే పోలీసులకి రిపోర్టు చేసేవాణ్ణే. కానీ సామాన్య పరిస్థితి కాదు ఇది అన్నాడు. శ్రీరామ్ని చూసి విశాలాక్షి జాలిపడ్డది. అతను పడుతున్న ఆదుర్ద, బాధ అతని కళ్లల్లో స్పష్టంగా కనబడుతున్నాయి. ఏమిటా అసామాన్య పరిస్థితి అని అడిగింది. ధనుర్వేదుల ధర్మారావు గారు పేరు వినే ఉంటారు మీరు, పెద్ద పారిశ్రామికులు అన్నాడు శ్రీరామ్. ఆ, చక్కెర ఫ్యాక్టరీ, వనస్పతి ఫ్యాక్టరీ, ఇంకేవేవో ఫ్యాక్టరీలు ఉన్నాయి కదూ ఆయనకి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ తల ఊపాడు. శశికళ ఆయన ఇంట్లో ఉద్యోగంలో ఉంది. ఫలానా అని లేదు, ఇంటి పెత్తనం అంతా ఆమెదే. యజమానురాలికి ఉత్తరాలు రాసిపెట్టటం, ఇంటికి కావలసిన వస్తువులు తెప్పించటం, పనివాళ్ల మీద అజమాయిషీ చేయటం మొదలైన పనులు చూస్తూ ఉండేది. నెలకి 60 రూపాయల జీతం, భోజనం, బస వాళ్ళింట్లోనే. ఓహో, ఆ శశికళని మీరు పెళ్లి చేసుకోవాలనుకున్నారా? అడిగింది విశాలాక్షి. అవును, మేము పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాం. నిజానికి ఈ వేళ ఈ పాటికి మా పెళ్లి అయిపోవలసింది. రిజిస్టర్ ఆఫీస్కు వెళ్ళి రిజిస్టర్ పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్నాం. నేను ఇవాళ 9:30 కల్లా ధర్మారావు గారి ఇంటికి ట్యాక్సీలో వెళ్ళాను. నా కోసం ఇంటి బయట కాచుకునుంటానని చెప్పింది శశి. కానీ బయట కనబడలేదు. 10 నిమిషాలు కాచుకున్నాను. శశి జాడేలేదు. ఇంట్లోనికి వెళ్ళాను. హాల్లో ధర్మారావు గారు, ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు, ధర్మారావు గారి భార్య, కూతురు, కుమారుడు నిలబడి ఉన్నారు. శశి ఏదని అడిగాను. ఇంట్లో లేదని, ఎక్కడికి వెళ్ళిందో తెలియదని అన్నారు. పోలీస్ ఆఫీసర్ నన్ను కొంచెం అనుమానంగా చూస్తూ మీరెవరని అడిగాడు. చెప్పాను. శశి ఎన్ని గంటలకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని అడిగాను. మాకు తెలియదన్నారు వాళ్ళు. ఏం జరిగింది, పోలీసులు ఎందుకు వచ్చారని అడిగాను. ఇంట్లో దొంగతనం జరిగిందని, 50,000 రూపాయలు ఖరీదు చేసే నెక్లెస్ పోయిందని ధర్మారావు గారు చెప్పారు. నాకు ఆ దొంగతనంతో సంబంధం ఉన్నట్లు నన్ను అనుమానంగా చూశారు పోలీసులు.
శశిని అనుమానిస్తున్నారని, అందువల్ల నా మీద కూడా అనుమానం కలిగిందని స్పష్టంగా తెలిసింది నాకు. ఏం చేయాలో పాలుపోలేదు. శశి ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో అర్థం కాలేదు. ఒకవేళ నాకంటే ముందు రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిందేమోనన్న ఆశతో టాక్సీ ఎక్కి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాను. రిజిస్టర్ ఆఫీస్ అంతా వెతికాను, అక్కడా లేదు. అక్కడి నుంచి ధర్మారావు గారింటికి ఫోన్ చేసి శశి వచ్చిందా అని అడిగాను. రాలేదని చెప్పారు ధర్మారావు గారు. నాకు ఏం చేయాలో తోచలేదు. శశి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఎక్కడని వెతకను? ఆలోచిస్తూ టాక్సీ ఎక్కబోతుండగా ఒకతను వచ్చి తను పోలీస్ కానిస్టేబుల్నని, మఫ్టీలో ఉన్నానని, తనతో రమ్మని చెప్పాడు. ఎందుకని అడిగాను. తనకు తెలియదని, పోలీస్ స్టేషన్కి వచ్చి ఇన్స్పెక్టర్తో మాట్లాడమని చెప్పాడు. అతనితో వెళ్ళాను. శశిని గురించి నన్ను అడిగాడు ఇన్స్పెక్టర్. ఆమెకి ఊళ్ళో బంధువులెవరైనా ఉన్నారా అని, నాకు ఎన్నేళ్ల నుంచి శశి తెలుసునని, ఏం చదువుకున్నదని ప్రశ్నల మీద ప్రశ్నలు వేశాడు ఇన్స్పెక్టర్. ధర్మారావు గారింట్లో పోయిన రత్నాలహారం గురించి దర్యాప్తు చేస్తున్నామన్నాడు. శశిని నేను కలుసుకుంటే వెంటనే తనకు టెలిఫోన్ చేయమని హెచ్చరించాడు అని చెప్పి శ్రీరామ్ చేతిలో ఉన్న సిగరెట్ పీక యాష్ట్రేలో నలిపేసి ఇంకో సిగరెట్ వెలిగించాడు. ఆ ఇంట్లో ఏం జరిగిందో నాకు తెలియదు. శశి ఎందుకు వెళ్ళిపోయిందో నాకు అర్థం కాలేదు. శశి దొంగతనం చేయదు, చాలా మంచి అమ్మాయి. పోలీసులు శశిని వెతికి పట్టుకుని జైల్లో పెడతారు. మీరు శశిని ఎట్లాగైనా రక్షించాలి. మీరు రక్షించగలరనే ఆశతోనే మీ దగ్గరికి వచ్చాను. శశి ఎక్కడికి వెళ్ళిందో, ఏమైందో దయచేసి కనుక్కోండి ప్లీజ్ అన్నాడు శ్రీరామ్ ఆవేశంతో. మీరేం ఉద్యోగంలో ఉన్నారు? అడిగింది విశాలాక్షి. ఆవడిలో మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ప్రొడక్షన్ ఇంజనీర్గా ఉన్నాను. మీ జీతం? 500. మీ బస? ఆవడిలో ఫ్యాక్టరీ క్వార్టర్స్లో ఉంటున్నాను. శశికళ మీకు పరిచయం ఎట్లా అయింది? శ్రీరామ్ నిట్టూర్చి అదొక కథ అన్నాడు. చెప్పండి. మా అసలు ఊరు విజయవాడ. నేను అక్కడే పెరిగాను, అక్కడే చదువుకున్నాను. 15 ఏళ్లప్పుడు 5th form చదువుతున్నాను. మేముండే పక్కవాటాలో శశి తండ్రి ఉండేవాడు. తల్లి లేదు. శశికి 10 ఏళ్ళు. స్కూలుకి వెళ్ళేది. తరచూ మా ఇంటికి వచ్చి మా అమ్మతో కబుర్లు చెప్పేది. మా అమ్మ శశికళని చాలా ముద్దుగా చూసేది. ఒకరోజు ఉన్నట్లుండి వాళ్ళ నాన్న కూడా పోయారు. శశి గుండె పగిలేటట్లు ఏడవటం నాకు ఇంకా జ్ఞాపకం ఉంది. మర్నాడు ఎప్పుడో ఆ అమ్మాయి మేనత్త వచ్చి శశికళని తీసుకుని వెళ్ళిపోయింది.
అంతటితో ఆ అమ్మాయిని మర్చిపోయాను. ఇది జరిగి 15 ఏళ్లయింది. స్కూల్ ఫైనల్ అయినాక కాలేజీలో చేరి మెకానికల్ ఇంజనీరింగ్ పాస్ అయినాను. ఏడాది క్రింద ఆవడి మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ఉద్యోగం దొరికింది. ఈ 15 ఏళ్లలో మా అమ్మా నాన్న పోయారు. నేను ఒంటిగాణ్ణి. శనివారం మధ్యాహ్నం, ఆదివారం ఫ్యాక్టరీకి సెలవు. శనివారం 3 గంటలకల్లా మద్రాసు రావటం, సినిమా చూడ్డం, ఆ రాత్రి మర్నాడు ఏ హోటల్లోనో ఉండి ఆదివారమంతా పట్నం చుట్టి సాయంకాలానికి ఆవడి చేరుకోవటం మామూలైపోయింది. ఒకరోజు సినిమాకి వెళ్ళినప్పుడు నా పక్క సీట్లో ఒక అమ్మాయి కూర్చునుంది. ఎప్పుడో ఎక్కడో చూసిన ముఖమనిపించింది. ఎంత ప్రయత్నించినా జ్ఞాపకం రాలేదు. ఏవో స్మృతులు నా మెదడులో మెలగటం ప్రారంభించాయి. చివరికి మీ పేరేమిటండి? ఎక్కడో మిమ్మల్ని చూసినట్లుంది అన్నాను. ఆ అమ్మాయి చిన్నగా నవ్వుతూ, అవును, నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్లే ఉంది. నా పేరు శశికళ అన్నది. ఆ గొంతు వినగానే గుర్తువచ్చింది. 15 ఏళ్ల క్రితం మా ఇంటికి ఎప్పుడూ వస్తూ మా అమ్మతో కబుర్లు చెప్పిన శశికళ జ్ఞాపకం వచ్చింది. ఆ సంగతి ఆ అమ్మాయికి చెప్పాను. ఆ అమ్మాయి నన్ను గుర్తుపట్టింది. ఒకరినొకరు ఎన్నో ప్రశ్నలు వేసుకున్నాం. నా కథంతా నేను చెప్పాను. ఆవడిలో ఉద్యోగం చేస్తున్నానని చెప్పాను. తన తండ్రి పోయాక మేనత్త దగ్గర కొన్ని రోజులు ఉన్నానని, స్కూల్ ఫైనల్ వరకు చదువుకున్నానని, ఉద్యోగం కోసం ప్రయత్నించానని, ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగం దొరికిందని చెప్పింది. ప్రతి శనివారం తనకి సెలవని, శనివారాలు తరచూ సినిమాకి వస్తూ ఉంటానని చెప్పింది. నాకు నాన్న వాళ్ళెవరూ లేరు, ఏకాకిగా ఉంటున్నాను. శశి కూడా అంతే. ఒక విధంగా ఇద్దరం అనాథలం. అందుకేననుకుంటా మాకు ఒకరి మీద ఒకరికి సానుభూతి, ఇష్టం కలిగాయి. తర్వాత శనివారాలు మేము మద్రాసు వచ్చినప్పుడు శశి నేను ఎక్కడో ఒక చోట కలుసుకునేవాళ్లం. ఏ సినిమాకో బీచ్కో వెళ్ళి సాయంకాలమంతా కులాసాగా గడిపేవాళ్లం. చీకటి పడుతుండగా శశి ఇంటికి వెళ్ళిపోయేది. ఇలా 6 నెలలు గడిచాయి. శశి అందాన్ని ఎంత వర్ణించి చెప్పినా మీకు తెలియదు. నా దగ్గర ఫోటో ఉంది, ఇస్తాను చూడండి అంటూ శ్రీరామ్ జేబులోంచి పర్సు తీసి అందులో ఉన్న ఫోటో విశాలాక్షికి ఇచ్చాడు. ఫోటో చూస్తే ఆమె ఒంటి రంగు తెలియదు. మిలమిల మెరిసే బంగారు ఛాయ, నాజూకైన విగ్రహం, నల్లని ఒత్తు జుట్టు, నిండు బుగ్గలు, నవ్వినప్పుడు బుగ్గల మీద చిన్న సొట్టలు అందంగా పడుతూ ఉంటాయి. విచిత్రంగా నవ్వే కళ్ళు. అటువంటి కళ్ళు నేను ఇంతవరకు ఇంకెక్కడా చూడలేదు. ఆమె కళ్ళలోనికి చూస్తూ ఉంటే నిర్మలమైన ఆకాశంలోనికి చూస్తున్నట్లుంటుంది. ఎంతో లోతైన కళ్ళు.
శశిని గురించి కవిత్వం చెప్తున్నాడు శ్రీరామ్. విశాలాక్షి ఆ సంగతి గ్రహించి, అవును, మీ శశి చాలా అందమైన అమ్మాయే. మీరిద్దరూ పెళ్లి చేసుకోవటానికి నిశ్చయించుకున్నారు. తరువాత అన్నది. ఏదో కలలోంచి మేలుకున్నట్లు శ్రీరామ్ ఉలిక్కిపడి, క్షమించండి అని నవ్వి, ఇవాళ పొద్దున్న రిజిస్టర్ పెళ్లి చేసుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. నేను 9:30 కల్లా ధర్మారావు గారింటికి వెళ్ళి శశిని తీసుకుని రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళేటట్లు నిశ్చయించుకున్నాము అన్నాడు. శశి ధర్మారావు గారితో చెప్పిందా మీ పెళ్లి విషయం? అడిగింది విశాలాక్షి. చెప్పింది. వాళ్ళందరూ సంతోషించారట. అనుకున్న ప్రకారం ఆవడి నుంచి ఇవాళ పొద్దున్నే ఇక్కడికొచ్చాను. బెంగుళూరుకి ఫస్ట్ క్లాస్ బర్తులు 2 బుక్ చేశాను. ధర్మారావు గారింటికి వెళ్ళాను. శశి లేదు. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఆ ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదట ఎక్కడికి వెళ్ళి ఉంటుందనేది. ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఎందుకు వెళ్ళి ఉంటుంది? శశే నెక్లెస్ దొంగిలించిందని వాళ్ళు అనుమానిస్తున్నారు. ఎంత దారుణం! దొంగతనం చేయటానికి శశికేం కర్మం? నాకు 500 జీతం. నన్ను పెళ్లి చేసుకోబోతుంది. సుఖంగా ఏ చింత లేకుండా హాయిగా ఉండవచ్చు. సరిగ్గా పెళ్లికి ముందు రోజు దొంగతనం చేసిందంటే ఎవరైనా నమ్ముతారా? మీరే చెప్పండి విశాలాక్షి గారు అన్నాడు శ్రీరామ్ ఆవేశంతో. విశాలాక్షి చిన్నగా దగ్గి, శ్రీరామ్ గారు, మీకు శశికళతో 6 నెలల నుంచేగా పరిచయం. చిన్నప్పుడెప్పుడో ఆమెను ఎరుగుదురు. ఈ 6 నెలల్లో శశి గుణగణాలన్నీ మీకు తెలిసిపోయాయంటే ఎట్లా? శశికి నిజంగా మీ మీద ఇష్టం లేదేమో, సరదాకి మీతో తిరుగుతున్నదేమో, పెళ్ళి ఇష్టం లేక తప్పించుకునేందుకు ఇవాళ ఇంట్లో లేకుండా వెళ్ళిపోయిందేమో అన్నది. శ్రీరామ్ ముఖం ఎర్రబడ్డది. నేను నమ్మను, ముమ్మాటికి నమ్మను. శశికి నా మీద ఇష్టం లేకపోతే ఆ విషయం తెలుసుకోలేనంత మూర్ఖుణ్ణి కాదు. శశి నా కళ్ళలోనికి చూసి నవ్వినప్పుడు, ఆమె మాట్లాడుతున్నప్పుడు ఎలా చెప్పడం విశాలాక్షి గారు, శశి మోసం చెయ్యదు అన్నాడు శ్రీరామ్. లేకపోతే ఆ అమ్మాయి మాయమైపోవటానికి ఇంకేదో కారణం ఉండవచ్చు. మీరు ఇక ఆ అమ్మాయి మీద బెంగ పెట్టుకోవటం అనవసరం, మరిచిపోవటం మంచిది అన్నది విశాలాక్షి. శ్రీరామ్ నిట్టూర్చాడు. మీకు అర్థం కావటం లేదు విశాలాక్షి గారు, క్షమించండి. శశి మాయం కావటానికి ఏదో కారణం ఉంటుంది. శశి మాయం కావడం సంగతి అట్లా ఉండనివ్వండి. వజ్రాల హారం పోవటం ఏమిటి? శశిని అనుమానించటం ఏమిటి? మీరే చెప్పండి విశాలాక్షి గారు. అంతా ఏదో మాయగా ఉంది, ఏదో మోసంలా ఉంది. అందుకే మీ దగ్గరికి వచ్చాను. దయచేసి మీరు ఈ విషయం ఆరా తీయాలి. నిజం తెలిస్తేనే గాని నాకు నిద్ర పట్టదు. తనంతట తనే ఎక్కడికో వెళ్ళిపోయిందని తెలిస్తే చాలు, నా మీద ఇష్టం లేక నన్ను తప్పించుకునేందుకు ఇంట్లో నుంచి మాయమైందని నిశ్చయంగా తెలిసినా చాలు, ఈ సందిగ్ధం, ఈ అగమ్యం నేను భరించలేను అన్నాడు.
అంతలో బల్ల మీద టెలిఫోన్ మోగింది. విశాలాక్షి రిసీవర్ అందుకుని హలో అన్నది. Eastern insurance company managing director మీతో మాట్లాడాలట, కనెక్ట్ చేయమంటారా? అడిగింది భారతి. కనెక్ట్ చేయమని చెప్పింది Vishalakshi. Eastern insurance company managing director Ramanath పిషాణిని మాట్లాడుతున్నాను అన్నాడు అవతల నుంచి. హలో, విశాలాక్షి స్పీకింగ్ అన్నది విశాలాక్షి. విశాలాక్షి గారు, గుడ్ మార్నింగ్. మీరు చాలా బిజీగా లేకపోతే చిన్న కేసులో మాకు సహాయం చేసి పెడతారా? అడిగాడు పిషాణి. ఏమిటది? అడిగింది విశాలాక్షి. ధనుర్వేదుల ధర్మారావు గారు పెద్ద పారిశ్రామికులు, పేరు వినే ఉంటారు మీరు. 2 ఏళ్ల క్రితం ఆయన 50,000 ఖరీదు చేసే నెక్లెస్ ఒకటి కొన్నారు. దాన్ని మా దగ్గర ఇన్సూర్ చేశారు. ఆహా అన్నది విశాలాక్షి. ధర్మారావు గారి భార్య కృష్ణవేణి గారు ఆ నెక్లెస్ పోయిందని ఇవాళ మాకు పోలీసులకి రిపోర్ట్ చేశారు. పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దయచేసి మీరు మా తరపున దర్యాప్తు చేయమని కోరుతున్నాను అన్నాడు పిషాణి. మోసమేమైనా ఉన్నదని మీరు అనుమానిస్తున్నారా? అడిగింది విశాలాక్షి. లేదు, మాకెటువంటి అనుమానమూ లేదు. కానీ అంత పెద్ద మొత్తానికి ఇన్సూర్ చేసిన నగ పోయినప్పుడు మా కంపెనీ తరపున కూడా దర్యాప్తు జరపటం అవసరమేగా, అందుకని మిమ్మల్ని కోరుతున్నాను అన్నాడు మేనేజింగ్ డైరెక్టర్ పిషాణి. ధర్మారావు గారి ఆర్థిక స్థితి బాగోలేదా? అడిగింది విశాలాక్షి. నోనో, అటువంటిదేమీ లేదు. నాకు తెలిసినంతవరకు ధర్మారావు గారి ఆర్థిక స్థితికి ఎలాంటి డోకా లేదు. ఆయన కంపెనీలన్నీ బాగా లాభసాటిగానే ఉన్నాయి. మాకు అనుమానం ఉండి కాదు మిమ్మల్ని దర్యాప్తు చేయమని అడుగుతున్నది. కేవలం రొటీను. మీరు దర్యాప్తు చేసి మోసమేమీ లేదని రిపోర్టు పంపితే చాలు, క్లెయిమును అంగీకరిస్తాము అన్నాడు పిషాణి. విశాలాక్షి ఒక నిమిషం ఆలోచించి, ఆల్రైట్, నేను విచారిస్తాను, త్వరలోనే రిపోర్టు పంపుతానులేండి అని రిసీవర్ హుక్ మీద పెట్టేసింది. శ్రీరామ్ వైపు తిరిగి, మిస్టర్ శ్రీరామ్, నేను ఇప్పుడు ధర్మారావు గారి ఇంటికి వెళుతున్నాను. మీ శశికళ గురించి కూడా విచారిస్తాను. మధ్యాహ్నం 3 గంటలకి నాకు టెలిఫోన్ చేయండి. మీ శశిని గురించి ఏమైనా తెలిస్తే చెబుతాను అన్నది. శ్రీరామ్ ముఖం వికసించింది. విశాలాక్షి గారు, చాలా thanks. మీ ఫీజు? అడిగాడు. మీరు నాకేమీ ఫీజు ఇవ్వక్కర్లేదు. దయచేసి ఈ విషయం గుర్తుంచుకోండి. మీరు నా క్లయింట్ కారు. మీ శశిని గురించి నాకేమైనా తెలిస్తే మీకు తెలియచేస్తాను, అంతే అన్నది విశాలాక్షి.
విశాలాక్షి అన్న మాటల్లో అంతరార్థం శ్రీరామ్ గ్రహించలేదు. విశాలాక్షి శశికళ గురించి విచారిస్తానన్నందుకు సంతోషంతో తల ఊపి, thank you, thank you, 3 గంటలకి నేనే వస్తాను అని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే భారతి గదిలోనికి వచ్చి, కేసును తీసుకున్నారా అడిగింది. విశాలాక్షి తల తిప్పి, తీసుకునేందుకు వీలు లేకుండా పోయింది. అయినా విచారిస్తానని చెప్పాను. ఆ శశికళ ఎందుకు అంతర్ధానమైందో తెలుసుకోవాలని నాకు ఉంది అన్నది విశాలాక్షి కుర్చీలోంచి లేస్తూ. రండి కూర్చోండి అన్నాడు ధర్మారావు సోఫాలోంచి లేచి నిలబడి విశాలాక్షికి నమస్కారం చేస్తూ. విశాలాక్షి ప్రతి నమస్కారం చేసి సోఫాలో కూర్చున్నది. ధర్మారావు చేతిలో ఉన్న విజిటింగ్ కార్డు ఇంకొకసారి చూసి, లాయర్ విశాలాక్షి గారు, మిమ్మల్ని గురించి విన్నాను. మీ ఫోటో కూడా పత్రికల్లో చూశాను. ఏం పని మీద వచ్చారు అడిగాడు. ఈస్టర్న్ ఇన్సూరెన్స్ కంపెనీ వారి తరపున వచ్చాను అన్నది విశాలాక్షి. అలాగా అంటూ ధర్మారావు చేతి గడియారం చూసుకున్నాడు. మీరు ఆఫీస్కి బయలుదేరబోతున్నట్లున్నారు కదూ అన్నది విశాలాక్షి. ధర్మారావు తల ఊపి, అంత తొందరేం లేదులేండి అన్నాడు మర్యాదకి. కానీ ఆఫీస్కి వెళ్ళాలని ఉన్నట్లు ముఖంలో తొందరపాటు స్పష్టంగా కనిపిస్తుంది. ధర్మారావుకి 45 ఏళ్లుంటాయి. చామన ఛాయ, పొడుగు, సన్నం, పైకి దువ్వుకున్న క్రాఫింగ్ జుట్టు, అక్కడక్కడా నెరిసిన వెంట్రుకలు, అమెరికన్ ఫ్రేమ్ కళ్లద్దాలు, రెండు వేళ్లకి ఉంగరాలు, ఫుల్ సూట్లో ఉన్నాడు. తళతళా మెరుస్తున్న బూట్లు, ఇస్త్రీ మడతలు అప్పుడే విప్పిన బట్టలు. గది చాలా శుభ్రంగా ఉంది. అందమైన ఫర్నిచర్ చక్కగా అమర్చబడింది. ఖరీదైన సోఫాలు, కుర్చీలు, బల్లలు, తివాసీలు, గోడలకి పెయింటింగులు, మూల బల్లల మీద ఫ్లవర్ వాజులు. ధర్మారావు శ్రీమంతుడని ఆ గదిని చూస్తే చెప్పవచ్చు. తలెత్తి విశాలాక్షి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు ధర్మారావు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.